ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం 43, 44వ అధ్యయనములు. ఈ రెండు అధ్యయనములు, ఈ రెండు 43, 44 రెండు కూడా ఒకే అధ్యయనంలో ఉన్నాయి. బాబా సమాధి చెందుట, సన్నాహము, సమాధి మందిరము, ఇటుకరాయి విరుగుట, 72 గంటల సమాధి, జోగ్ యొక్క సన్యాసనము, అమృతం వంటి బాబా పలుకులు. ఇందులో 6 కథలున్నాయి. అందులో మొదట కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. 43 మరియు 44 అధ్యయనములు కూడా బాబా శరీర త్యాగం చేసిన కథనే వర్ణించునవి కనుక వాటినొక చోట చేర్చుట జరిగినది. బాబావారు ఏ విధంగా తన శరీరాన్ని త్యజించారు, ఏ విధంగా తన సమాధి చెందారు, అలా 43, 44 అధ్యయనములలో అంతా కూడా ఈ విషయం గురించే ఉంది. కాబట్టి ఇదంతా కూడా హేమాడ్ పంత్ ఒక అధ్యయనంలోనే చేర్చాడు. ముందుగా సన్నాహము. హిందువులలో నెవరైనా మరణించుటకు సిద్ధముగా నున్నప్పుడు మత గ్రంథములు చదివి వినిపించుట సాధారణంగా జరిగే విషయం. ఏలన ప్రపంచ విషయముల నుండి అతని మనస్సును మరలించి భగవద్ విషయములనందు లీనమొనర్చినచో నతడు పరమును సహజముగాను సులభముగాను పొందును. ఎవరైతే మరణించడానికి ఇంకా సిద్ధంగా ఉన్నారు, అంతిమకు దగ్గరగా ఉన్నారు అన్నప్పుడు వాళ్ళ దగ్గర భగవద్గీత కానీ వీటిని మంచి మంచి అంటే దేవుడికి రిలేటెడ్గా ఉండే గ్రంథాలు ఏవైనా చదివి వినిపించినప్పుడు మామూలుగా మనిషి యొక్క మనస్సు ప్రాపంచిక విషయాల మీద ఉంటుంది కాబట్టి అవన్నీ వదిలిపెట్టి భగవంతుని మీద మనస్సు ధ్యానంగా కుదిరి అతన్నే ధ్యానించి ముక్తిని పొందాలి అని దీనికి అర్థం. పరీక్ష మహారాజు బ్రాహ్మణ ఋషిబాలునిచే శపింపబడి వారము రోజులలో చనిపోవుటకు సిద్ధముగానున్నప్పుడు గొప్ప యోగియగు శుకుడు భాగవత పురాణమును ఆ వారములో బోధించెను. ఈ అభ్యాసము నిప్పటినీ అలవాటులోనున్నది. చనిపోవుటకు సిద్ధముగానున్న వారికి గీత, భాగవతం మొదలగు గ్రంథములు చదివి వినిపించెదరు. కానీ బాబా భగవంతుని అవతారముగుటచే వారికట్టిది అవసరం లేదు. కానీ బాబా ఇతరులకు ఆదర్శముగా నుండుటకు ఈ అలవాటును పాటించిరి. త్వరలోనే దేహత్యాగం చేయనున్నామని తెలియగానే వారు వారు నతనిని పిలిచి రామ విజయము గ్రంథమును పారాయణం చేయుమనిరి. అతడు వారములో గ్రంథమునొకసారి పఠించెను. తిరిగి దానిని చదవమని బాబా ఆజ్ఞాపించగా అతడు రాత్రింబవళ్ళు దానిని చదివి 3 దినములలో 2 పారాయణం పూర్తి చేసెను. ఈ విధముగా 11 దినములు గడిచెను. అతడు తిరిగి మూడవ రోజు చదివి అలసిపోయెను. బాబా అతనికి సెలవిచ్చి పొమ్మనెను. బాబా నెమ్మదిగా నుండు ఆత్మానుసంధానములో మునిగి చివరి క్షణమునకై ఎదురు చూచుచుండిరి. 2-3 దినములను ముందు నుండి బాబా గ్రామము బయటకు పోవుట, భిక్షాటము చేయుట మొదలగునవి మాని మసీదులో కూర్చుండిరి. చివరి వరకు బాబా చైతన్యముతో నుండి అందరినీ ధైర్యముగా నుండుమని సలహా ఇచ్చిరి. వారెప్పుడు పోయెదరో ఎవరికి తెలియనీయలేదు. ప్రతిదినం కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీమాన్ బూటీ వారితో కలిసి మసీదులో భోజనం చేయుచుండెడివారు. ఆనాడు అంటే 1918 అక్టోబర్ 15వ తారీఖు హారతి పిమ్మట వారిని వారి వారి బసలకు పోయి భోజనం చేయమనిరి. అయినను కొంతమంది లక్ష్మీబాయి సిందే, భాగోజీ సిందే, బయాజీ, లక్ష్మణ్ బాలా షింపి, నానాసాహెబ్ నిమోన్కర్ అక్కడనే యుండిరి. దిగువ మెట్ల మీద శ్యామ కూర్చుని యుండెను. లక్ష్మీబాయి సిందేకు 9 రూపాయలు దానం చేయుట పిమ్మట బాబా తనకా స్థలం అంటే మసీదు బాగలేదనియు అందుచేత తనను రాతితో కట్టిన బూటీ మేడలోకి తీసుకుని పోయిన నచట బాగుగా నుండుననియు చెప్పెను. మసీదులో బాగలేదు, బూటీ కట్టించిన రాతివాడలోకి నన్ను తీసుకువెళ్ళండి అని బాబావారు వీళ్ళందరితో, నానాసాహెబ్తోనూ, లక్ష్మీబాయి షిందే, బాగోజీ, బయాజీ, లక్ష్మణ్ బాలా షింపి వీళ్ళందరితోనూ అన్నాడనమాట. అప్పుడు అనగానే ఈ తుది పలుకులు లాడుచూ బాబా బయాజీ తాత్యా కోత్పై ఒరిగి ప్రాణములు విడిచెను. భాగోజీ దీనిని కనిపెట్టెను. దిగువ కూర్చునియున్న నానాసాహెబ్ నిమోన్కర్కు ఈ సంగతి చెప్పెను. నానాసాహెబ్ నీళ్లు తెచ్చి బాబా నోటిలో పోసెను. అవి బయటకు వచ్చెను. అతడు బిగ్గరగా ఓ దేవా అని అరిచెను. అంతలో బాబా కండ్లు తెరిచి మెల్లగా ఆ అనెను. బాబా తమ భౌతిక శరీరమును విడిచిపెట్టెనని తెలిసిపోయెను. ఈ విధంగా హేమాడ్ పంత్ తాత్యా కోసమే అన్నమాట. బయాజీబాయి చేసిన సేవలకు బాబావారు మెచ్చి ఆమెను అక్క అనేవారు. ఆమె కొడుకు తాత్యా బాబావారిని మామ అనేవాడు అనమాట. తను అనారోగ్యంతో నానా మంచం పట్టి ఉంటే బాబావారు అతన్ని రక్షించాడు. అతని యొక్క రోగాన్ని బాబావారు స్వీకరించి శరీరాన్ని వదలడం జరిగింది. బాబా సమాధి చెందెనను సంగతి షిరడీ గ్రామంలో కార్చిచ్చు వలె వ్యాపించెను. ప్రజలందరూ స్త్రీలు, పురుషులు, బిడ్డలు మసీదుకు పోయి ఏడ్వసాగిరి. కొందరు బిగ్గరగా నేడ్చిరి, కొందరు వీధులలో నేడ్చుచుండిరి, కొందరు తెలివి తప్పి పడిరి. అందరి కండ్ల నుండి నీళ్లు కాలువ వలె పారుచుండెను. అందరూ విచారగ్రస్తులయ్యిరి.